ముసునూరు అయ్యప్ప గుడి ప్రధాన అర్చకులు శ్రీ శేషగిరి అయ్యప్ప స్వామి మాట్లాడుతూ, ముసునూరులో కొందరు భక్తులు సేవా సమాజంలో ఏర్పడి 15 సంవత్సరముల క్రితం ఈ అయ్యప్ప స్వామి గుడిని కట్టడం ప్రారంభించి 2012వ సంవత్సరం డిసెంబర్ నెల 12వ తేదీ నాటికి పనులు పూర్తి చేసి ఈ అర్చనలు ప్రారంభించారని, నాటి నుండి నేటి వరకు నిరంతరాయంగా కార్తీక మాసంలో పూజలు నిర్వహించబడుతూ భక్తులకు అన్నప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం నవంబర్ 2వ తేదీ నుండి ఉభయకర్తలు ప్రతిరోజు నిరంతరాయంగా సుమారు 300 నుంచి 400 మంది భక్తులకు అన్నప్రసాదాలు అందిస్తున్నారు. అయ్యప్ప భక్తులైన, శివభక్తులైన, భవానీ భక్తులైన, ఆంజనేయ స్వామి భక్తులైన అన్నప్రసాదాలు సేవకరణకు ఆహ్వానితులై ఆలయ అభివృద్ధికి దాతలు ఏ విధమైన సహాయ సహకారాలు అందించిన వినయంతో సహకరిస్తాము. ఈ నెల 16వ తేదీ స్వామివారికి చక్రస్నానము జరుగును. 23వ తేదీని జ్యోతుల ప్రదర్శన ఊరేగింపు, 24వ తేదీన ఉదయం 9 గంటలకు పడిపూజ జరిగిన భక్తులు విరివిగా పాల్గొనవలసిందిగా ఒక ప్రకటనలో తెలియజేశారు.
స్వామి శరణం. నా పేరు కొండకావు శేషగిరిరావు, ముసునూరు అయ్యప్ప స్వామి దేవస్థాన అర్చకులని. ముసునూరులో అయ్యప్ప స్వామి దేవాలయము గత 15 సంవత్సరాల నుంచి కూడా గుడి కట్టి ముందుగా మందిరం ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఒక సమాజంగా, సేవా సమాజంగా ఏర్పడి వాళ్ళంతా కూడా ఒక మందిరంగా ఏర్పాటు చేసుకొని 2012 డిసెంబర్ 12వ తేదీ దేవాలయం పూర్తిగా నిర్మించి ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి కూడా నేను ఇక్కడ అర్చకుడిగా ఉంటూ ఉన్నాను. వీళ్ళు గత 10 సంవత్సరాల నుంచి కూడా అయ్యప్ప స్వామి సీజన్లో కార్తీక మాసం మొత్తం కూడా నిత్యాన్నదానం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కార్తీక మాసం మొత్తం నవంబర్ 2వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు కూడా నిత్యాన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ఒకరోజు కార్యక్రమానికి ఒక ఉభయకర్తను ఏర్పాటు చేసుకొని దానికి కొంతని రుసుము ఏర్పాటు చేసి దాని ప్రకారంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. అందులో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్ని దేవాలయాల్లో కూడా కృత్తికా దీపోత్సవాన్ని, అన్ని శివాలయాల్లో కృత్తికా దీపోత్సవం జరుగుతుంది. అన్ని దేవాలయాల్లో అన్నదానం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మా దేవాలయంలో, ఈ అయ్యప్ప స్వామి దేవాలయంలో నిత్యం మాదిరే సుమారుగా 300 నుంచి 400 మంది కూడా అన్నదానానికి వస్తుంటారు. ఈ యొక్క భక్తులు, దీక్ష తీసుకున్న స్వాములు, అయ్యప్ప స్వాములు, శివదీక్ష, భవానీ దీక్ష, ఆంజనేయ స్వామి దీక్ష, ఏ దీక్ష తీసుకున్నా కూడా అందరికీ కూడా నిత్యాన్నదానం జరుగుతుంది. దీనికి కమిటీ వాళ్ళు ముసునూరు, కావలి వీళ్ళందరూ కూడా కమిటీగా ఏర్పడి దినదిన అభివృద్ధి చేస్తూ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దేవాలయంలో ఇంకా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ అభివృద్ధి కార్యక్రమాలకి ఎవరైనా కూడా మీకు తోచినంత విరాళాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. నిత్యాన్నదానానికి కూడా రోజు మీ శక్తి కొలది మీరు ఒక బియ్యం కట్ట కావచ్చు, కందిపప్పు కట్ట కావచ్చు, నూనె డబ్బా కావచ్చు, ఏదైనా సరే ధన రూపాన వస్తు రూపేణ దేవాలయంలో అన్నదానానికి మీకు తోచిన విధంగా సహకరించవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా రేపు నవంబర్ 16వ తేదీ మన దేవాలయంలో ఉదయాన్నే 7 గంటలకి చక్ర స్నానం ఉంటుంది, మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది, సాయంకాలం 6 గంటల నుంచి 7 గంటల వరకు కూడా భరతనాట్య కార్యక్రమం ఉంటుంది. 7 గంటల నుంచి స్వామివారికి పదినెట్టాంబడి పూజా కార్యక్రమం ఉంటుంది, భజన ఉంటుంది. తదుపరి అందరి స్వాములకి కూడా భిక్షా కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా గ్రామోత్సవం జరుగుతుంది ఈ దేవాలయంలో. అన్ని అయ్యప్ప సేవా దేవాలయాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మా దేవాలయంలో ఈ నెల 23వ తేదీ జ్యోతులతో అన్ని దేవాలయాల్లో పూజలు ఉదయం పూట, సాయంకాలం 6 గంటల నుంచి కూడా జ్యోతులతో ఊరేగింపు కార్యక్రమం మేళతాళాలతో బ్రహ్మాండంగా లైట్ విద్యుత్ దీప అలంకరణలతో బ్రహ్మాండంగా జరుగుతుంది. మరుసటి రోజు 24వ తేదీ ఉదయం 9 గంటల నుంచి పదినెట్టాంబడి పూజ జరుగుతుంది. ఆ తదుపరి 12 గంటల నుంచి అందరికీ కూడా, అంటే గ్రామం మొత్తం కూడా ఇప్పుడు నిత్యం జరిగేదేమో దీక్ష తీసుకున్న స్వాములకి, ఆ రోజు అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా నిత్య అన్నదానం జరుగుతుంది. కాబట్టి ఆ అన్నదానంలో కూడా మీరందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రగా ఉంటుందిగా కోరుతూ ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప.